హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ త్రీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, ఏదో ఒక్కొక్క చోట నలభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది, thirty five to forty rupees. Pencil beans అంత టాప్ క్వాలిటీ ఏం కాదు, కొంచెం మీడియం క్వాలిటీ, అరవై రూపాయలు, sixty rupees. Ring beans top quality నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి అరవై మూడు రూపాయలు, సిక్స్టీ త్రీ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. పన్నీరు కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ ఐదు వందల యాభై రూపాయలు, twenty one piece bag five fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్.